పోలింగ్ తర్వాత ఏపీలో జరిగిన హింసాత్మక ఘటనలపై రాజకీయ రచ్చ నడుస్తోంది. హింసకు కారణం మీరంటే మీరంటూ అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అలాగే వరుస కంప్లైంట్లు కూడా ఫైల్ అవుతున్నాయి.
ఎన్నికలప్పుడే కాదు, పోలింగ్ తర్వాత కూడా ఏపీలో పొలిటికల్ ఫైట్ కంటిన్యూ అవుతోంది. పోలింగ్ తర్వాత జరిగిన హింసాకాండపై అధికార ప్రతిపక్షాలు ఫుల్ ఫైర్ అవుతున్నాయి. ఘర్షణలకు కారణం మీరంటే మీరే అంటూ విమర్శల దాడి దిగుతున్న నేతలు ఎవరికి వారు వరుస ఫిర్యాదులతో పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. రాష్ట్రంలో జరిగిన అల్లర్లకు కారణం పోలీసుల తీరే అంటూ విజయవాడలో రాజ్భవన్ కు వెళ్లి కంప్లైంట్ చేశారు వైసీపీ నేతలు. బీజేపీ టీడీపీ నేతల డైరెక్షన్ లో పోలీసులు వ్యవహరించడం వల్లే అల్లర్లు చెలరేగాయంటూ గవర్నర్ కు ఫిర్యాదు చేశారు. అల్లర్లు దాడుల వెనుక ఉన్న బాధ్యులపై తగిన చర్యలు తీసుకునేలా ఆదేశించాలని గవర్నర్ను కోరారు వైసీపీ నేతలు.
ఇంకా ఏం చేద్దామని, ఎన్ని ప్రాణాలను హరిద్దామని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని వల్లకాడు చేద్దామని భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే నాలుగో తారీఖు లోపు ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేద్దాం అనుకుంటున్నారా? ఇదే గవర్నర్ గారికి చెప్పాం, ఇంత పచ్చిగా నిర్లజ్జగా ఈ అధికారులందరూ కూడా ప్రవర్తిస్తున్నారు.
అంతకు ముందే టీడీపీ నేతలు సైతం గవర్నర్ను కలిసి అల్లర్లపై కంప్లైంట్ ఇచ్చారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు విఫలమయ్యారని, వైసీపీ నేతల డైరెక్షన్లోనే హింస జరిగిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. మొత్తంగా వైసీపీ టీడీపీ నేతల ఈ పోటాపోటీ ఫిర్యాదులపై గవర్నర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.